Samarth Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, నీ అప్పు మొత్తం అతి త్వరలో తీరిపోతుంది, నువ్వు దిగులు పడవద్దు, నీకు కావలసిన మొత్తం ఈ సాయిని అందిస్తానుగా అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, అందులోని అర్థం ఏంటి అని బాబాగారి మాటలోని వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా అందరికీ గురువారం శుభాకాంక్షలు అండి. మన సాయినాథుని ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు బాబాగారి సందేశంలో, బిడ్డ, నీకున్న అప్పుల సమస్య, ఈ అప్పుల సమస్యతో నువ్వు ఎంతగానో ఇబ్బంది పడుతూ సతమతమైపోతున్నావు కదా. నువ్వు పడే ఆవేదన, ఆ అప్పుల సమస్యతో నువ్వు పడే ఇబ్బంది అంతా నాకు తెలుసు. నా జీవితంలో మంచి మార్పు రాకుండా పోతుందా? నా బాబా నాకు మంచి దారిని చూపకపోతాడా? నా జీవితంలో కూడా మంచి మార్పులు చూపించి మంచి స్థాయిలో ఉంచి నేను కూడా ఆనందంగా ఉండేలా నా సాయి తప్పకుండా చేయకపోతాడా అని నువ్వు ప్రతిరోజు కూడా ఎదురు చూస్తూ ఉన్నావు. ఈ సాయి తండ్రి మీద నువ్వు నమ్మకం పెట్టుకొని ఎదురు చూస్తున్న సంగతి నాకు తెలిసిందేనమ్మా. నీ నమ్మకానికి, నీవు పెట్టుకున్న ఆ భక్తికి, నువ్వు నాపై చూపుతున్న ప్రేమకి, నువ్వు నా మాట నమ్మి ఎదురు చూపుకి నాకు చాలా సంతోషం. ఇంతగా నా మాటను నమ్మి నన్నే ఆచరించే నా బిడ్డకి నేను చేయకుండా ఉంటానా చెప్పు? నా బిడ్డకి నేను దారి చూపకుండా ఉంటానా? మంచి మార్గంలో నడిపించకుండా ఉంటానా? అంతేకాకుండా మంచి జీవితాన్ని తప్పకుండా ఇస్తాను. ఎందువల్లంటే బాబా అని పిలిచినప్పుడే నీ బాధ్యత ఈ బాబా తీసుకున్నాడు. నీ బాధ్యత తీసుకున్నప్పుడు నీ కష్ట నష్టాలు, లాభ నష్టాలు, కష్టము దుఃఖము అన్నీ కూడా నేను పాలు పంచుకుంటాను. నీకున్న కర్మని నువ్వు చేసే మంచి వల్ల తొలగించుకోవాల్సిందే, కానీ దానివల్ల వచ్చే ఏదైనా అడ్డంకులకి మాత్రం నీకు ఆపదక కలగకుండా నా చెయ్యిని అడ్డు పెడుతూ ఉంటాను. నీకు ఎలాంటి బాధపు రాకుండా నేను కాపాడుకుంటూ ఉంటాను తల్లి. ఇక నీకున్న సమస్యలతోనే కదా నువ్వు సతమతమవుతున్నావు. ముఖ్యంగా నీకున్న రుణబాధలు, ఆ రుణబాధలతో నువ్వు ఎంతగా ఇబ్బంది పడుతున్నావో నాకు అర్థమవుతుంది. నీ రుణబాధల వల్ల నువ్వు పడే ఆవేదన, నువ్వు పడే మనశ్శాంతి లేని జీవితం, ఇతరుల దగ్గర మాటలు, వీటి వల్ల నువ్వు కృంగిపోతున్నావు కదా బిడ్డ.
ఈ అప్పుల బాధ అతి త్వరలో నీకు తీరుతుంది. నీకు డబ్బు సమస్య తొలగిపోతుందమ్మా. ఈ సాయే సాక్షాత్ నీకు కావలసిన మొత్తాన్ని అందిస్తాను. ఎలా బాబా, ఇది సాధ్యమేనా అంటావేమో. సాయి తలుచుకుంటే సాధ్యం కాకుండా ఉంటుందా? నీకున్న అప్పులకు కావలసిన రుణం ఏదో ఒక రూపంలో నీకు వచ్చి చేరుతుంది. నువ్వు చేసే పనిలో మంచి ఆదాయాన్ని కల్పిస్తాను, మంచి లాభాలు కల్పిస్తాను. నువ్వు చేసే పనిలో మంచి అభివృద్ధి నీకు ఏర్పరుస్తాను బిడ్డ. నీకున్న అప్పుల బాధలన్నీ తొలగించి నిన్ను సంతోషంగా ఉండేలా నేను దీవిస్తాను కదా. నీకు అడుగడుగునా వస్తున్న సమస్యలు, అడ్డంకులు, ఆ చిక్కులు వాటన్నిటి నుంచి నేను నిన్ను విడుదల కల్పిస్తాను. ఈ సాయిని నమ్ముకున్న వాళ్ళు చెడిపోయినట్లు చరిత్రలో లేదు బిడ్డ. కాబట్టి నీకు కావాల్సింది ఏర్పరిచే బాధ్యత నాది. నువ్వు పడ్డ చిక్కుల నుంచి విముక్తి కల్పించే బాధ్యత నీది, నాది. నీకున్న కర్మఫలాలు తొలగించుకున్న తర్వాత అతి త్వరలో నీకున్న రుణబాధలు కూడా తీరిపోతాయి. నీకున్న కర్మఫలములు తొందరగా తొలగాలి అంటే ఈ సాయి నామస్మరణ ఒక్కటే నీకు సాధ్యం. భగవంతుని నామస్మరణ ఎంత గొప్పదో నీకు ఇంతకుముందే చెప్పాను కదా. భగవంతుని నామస్మరణతో నీకున్న పాపాలు కొద్ది కొద్దిగా హరించుకుపోతాయి. దానివల్ల నీకున్న నష్టాలన్నీ తొలగిపోయి కల్లా అదృష్టం కలిసి వచ్చే ఒక దారి అనేది కలుగుతుంది. నువ్వు ఇప్పుడు పడుతున్న ఇబ్బందులు అవన్నీ కూడా నీ కర్మఫలాల వల్లే. నీ జాతక కర్మల ఫలాల వల్ల, పూర్వజన్మ కర్మ ఫలాల వల్ల నువ్వు అనుభవిస్తున్న బాధలన్నీ నువ్వు ఇప్పుడే తొలగించుకో తల్లి. ఆకలి అన్న వాళ్ళకు అన్నం పెట్టు, తొలగిపోతాయి. సాయం కోరిన వాళ్లకు నీ వంతు సాయం చెయ్యి. నీ వంతు అంటే నీకు చేతనైన సాయం చెయ్యి. అది డబ్బు సాయమో లేదా మాట సాయమో చేతల సాయమో, అది ఎలా వీలైతే అలా చెయ్యి. ఇతరులను ఎప్పుడు కూడా దూషించవద్దు, మంచే తలుచుకో. నీకు ఎలా మంచి జరిగితే నువ్వు ఆనందంగా ఉంటావో ఇతరులకు కూడా మంచి జరగాలి అని మనస్ఫూర్తిగా తలుచుకో. తప్పకుండా భగవంతుడు ఈ ప్రకృతి నీకు మంచే చేరుస్తుంది. నీకు మంచి కాలం అనేది ఈ ప్రకృతి చేర్చబడినప్పుడు ఇక నీకు అంత అదృష్టకాలమే కదా. నువ్వు ఇప్పుడు ఏ ఇబ్బందులు పడుతున్నావో అవన్నీ తొలగిపోయి నీ ఇంట్లో శుభకార్యాలుగా అలాగే మంగళకరమైన వార్తలుగా నీకు వినిపిస్తాయి. నీ కుటుంబంలో సఖ్యతతో పాటు ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆనందం అన్నీ కలగలిపి ఆనందంగా ఉంటావమ్మా. జీవితం అంటే ఇదే కదా అనిపించేలా నువ్వు జీవిస్తావు బిడ్డ. ఈ సాయి బిడ్డని అలా జీవించాలని నేను ఆశీర్వదిస్తాను. ఈ బాబా నీకు ఎప్పుడూ తోడుంటాను కదా. నీ సాయి నీతో ఉంటే నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.